Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంక్రాంతి కానుకగా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. అలాగే రైతుల ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా సంక్రాంతి కానుకగా జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ సమర్పిస్తున్న వేళ అలాగే రైతుల ఖాతాలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అంటే రుణమాఫీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇంకా ఇవ్వలేదు, కానీ త్వరలోనే ఎలక్షన్స్ ఉన్నందు కారణంగా అన్ని పథకాలతో పాటు రుణమాఫీ కూడా చేయాలనైతే ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా అధికారికంగా అయితే ప్రకటించబోతుంది. రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల లోపల రుణం అనేది కూడా ఎవరైతే రైతులు తీసుకుని ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.